ఈ కొత్త చెరువు ఆయకట్టు మీద ఈయనది మూడు నుంచి నాలుగు ఎకరాల భూమి ఉంటుంది. అది కూడా అది చెరువు శిఖం భూమే, అది కూడా ఇతను కబ్జా చేసిన భూమే, అది ఈయన స్వయంగా కొనుక్కున్న భూమి. అయితే ఈయన నాలుగు ఎకరాల గురించి ఆ మత్తడి అప్పుడు శాంక్షన్ అయితే ఆ మత్తడి ఎత్తును తగ్గించి ఈయన భూమి పైకి ఉంటుంది కాబట్టి నీళ్ళు మత్తడి హైట్లో ఉంటే ఆ వాటర్ అంతా ఈయన పొలంలో ఈయన చేనులోకి వచ్చి ఈయన పంట నష్టం అవుతుంది కాబట్టి ఆ మత్తడిని తగ్గించి ఊరందరి రైతుల పుట్టగొట్టే కార్యక్రమం చేసిండు. ఆ ఎఫెక్ట్ తోటి రెండు మూడు వందల ఎకరాలు కొన్ని సంవత్సరాలు పంట పండని పరిస్థితి విరోచవరం ప్రజలకు దాపురించిన సంఘటన నువ్వు మర్చిపోయినావు అరవేదవా. నీ వల్ల అదే నీ నీటి సంఘాల చైర్మన్గా ఉన్నప్పుడు, ఎంపీటీసీ ఉన్నప్పుడు, సర్పంచ్గా ఉన్నప్పుడు ప్రతి చెరువులో మా గ్రామంలో ఎక్కడైతే నీటి సౌలభ్యత ఉంటే అక్కడ ఎక్కడైతే ఇంత మిగులు బియ్యం ఉంటే ప్రతి దాంట్లో చెరువు కింద చెరువు మీద అంత భూములు కబ్జా చేసినావు. ఇదంతా చరిత్ర తెలుసు, మాకెందుకులే అని సైలెంట్గా చదువుతున్నాం. ఇప్పుడు చెప్తున్నాం, నువ్వు విను. నువ్వు నువ్వు చేసిన భూమి కబ్జాలు, చెరువు శిఖాలు ఏదైతే కబ్జాలు చేసినావో, ఏదేదైతే మత్తళ్ళు తగ్గించి నీ భూములను పండించుకోవడానికి రైతుల భూములు ఎండగొట్టినావో ఇవన్నీ సమాచార హక్కు చట్టం కింద నీ మొత్తం నిత్యం లేని సర్వే నెంబర్లను కూడా ఒకటి పైకి రెండు పైకి అని సర్వే నెంబర్ ఒకటి కానుండి స్టార్ట్ అయితే ఈ ఒకటి పైకి అని రెండు పైకి అని సర్వే నెంబర్లు కూడా పుట్టించి రైతుల భూములు చెర్ల శిఖాలు కబ్జా చేసిన చరిత్ర నీది. నువ్వు కూడా మదన్న గురించి మాట్లాడుతున్నావు అయితే ఎట్లరా నువ్వు విధవా. అలాగే సరే ఇప్పుడు లాస్ట్కి వస్తే ఈ ఎంపీపీ ఈ ఎంపీపీ హయాంలో నేనేం చెప్తాడు, నేను ఒకటే ఏసీ పెట్టించిన రెండో ఏసీ లేదు అంటే మరి నీ ఇంట్లో ఉన్న ఏసీ ఎక్కడిది? నువ్వు ఎంపీపీ హయాంలో అంతకుముందు శంకర్ గౌడ్ గారి ఎంపీపీ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక అవార్డు వస్తే గా అవార్డు ఎంపీడీఓ ఆఫీస్లో పెట్టాలి. ఏగోలపు కమలక్క శంకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఆ అవార్డు వస్తే ఆ అవార్డు ఎక్కడ ఉండాలండి? అది ఎంపీ ఎంపీడీఓ కార్యాలయంలో ఉండాలి. ఈ అవార్డును కూడా తీసుకుపోయి నువ్వు దొంగలించకపోయి ఇప్పుడు నీ ఎంపీపీ టైం అయిపోయినా కానీ నువ్వు నీ ఇంట్లో పెట్టుకున్నావు అవార్డును, ఈ అవార్డుని ఈ అవార్డునే ఇంట్లో పెట్టుకున్నావు పెట్టుకునేటోనివి. ఆ ఏసీలు ఇంకా అక్కడ ఉన్న ఏం గిన్నెలు గ్లాసులు ఏమేం మాయం చేసుకపోయినావు, ఇంతకుముందు నా మిత్రుడు సురేష్ చెప్పినట్టు ఏమేమి నీ సూట్ కేసులలో వేసుకపోయినావు, అదంతా ఇప్పుడు ఇక రేపటి నుండి నీ మీద స్టార్ట్ అవుతుంది, నీ మీద ఆర్టీఐ పెట్టుడు అవుతుంది. నీ దాదాపుగా నీ రాజకీయ చరిత్ర నలభై సంవత్సరాలు అంటున్నావు కదా, నీ నలభై సంవత్సరాల నుండి చేసిన నీ అవినీతి మొత్తం కక్కిచ్చే సందర్భం ముందటున్నది. నువ్వు దీన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు ఇక ముందటైనా కానీ నీ నోరు తెరిచినావు అనుకో బిడ్డ, నీకు విలోచవరం ప్రజలు గతంలోనే బుద్ధి చెప్తేనే నీకు కనీసం పట్టుమని అక్కడ ఐదు వందల ఓట్లు రాకుండానే ఎంపీటీసీ చేసినప్పుడు లక్కపూర్లో మదన్న కాళ్ళు మొక్కితే టికెట్ ఇస్తే అక్కడ ఎంపీటీసీ ఎంపీ పోయినావు. విధవ కనీసం దాన్ని ఇంగిత జ్ఞానం లేకుండా ఏదో తెల్ల బట్టలు వేసుకొని మంత్రిలో మీ నాయకుని మెప్పు గురించి, వాళ్ళ తమ్ముని మెప్పు గురించి, ఈ శ్రీధర్ బాబు శ్రీనుబాబు గారి మెప్పు గురించి ఇప్పుడేదో నా ఇంటి పార్టీకి పోయినా నా అసలు పార్టీకి పోయినా అనే విధంగా నువ్వు మాట్లాడి మా మదన్నను కించపరిచే విధంగా మాట్లాడితే బిడ్డ నీకు నడి చౌరస్తాల నీ భాగోతం అంతా మొత్తం తీసి భయపెడతాం. అలాగే ఇప్పుడు నువ్వు ఎక్కడెక్కడైతే ఈ అమాయక ప్రజలు వాళ్ళకి ఏం తెలియని వాళ్ళు మహిళలు నీ దగ్గరికి పంచాయతీకి వస్తే అటు చెప్పి ఇటు చెప్పి వాళ్ళని ఎట్లా లోపరుచుకొని వాళ్ళని ఎక్కడెక్కడికి తీసుకుపోతున్నావో, ఏ హోటళ్ళకి తీసుకుపోతున్నావో, ఏ రెసిడెన్సీలల్లో ఏ పాటలు వేసుకొని డిస్కో డాన్సులు చేస్తున్నావో అవి వీడియో ప్రూఫ్లతో సహా ఫోటో ప్రూఫ్లతో సహా ఉన్నాయి. కానీ అవి బయట పెడితే ఒక మహిళ జీవితం నాశనం అవుతుంది, వాళ్ళ కుటుంబంలో మనం ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతాం అని వాళ్ళ గురించి ఆలోచించి మేము బయట పెడతలేం తప్ప నువ్వు నీతో పాటు నీ సహనాయకులు ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో అవన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ బయట పెట్టే రోజులు వస్తాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని నీ చరిత్ర అంత తొక్కి పెట్టుంటుంది. నువ్వెంత మళ్ళీ మాట్లాడితే నీ చరిత్రను అంత బయటికి తీసే విధంగా ఉంటుందని నీకు హితబోధ చేస్తూ తెలియజేస్తూ ముగిస్తూ జై హింద్.
జయం మన దగ్గర సినిమా చూసే ఉంటారు మీరు. బ్రహ్మానందం గారు ఒక పది రూపాయల థమ్సాప్ తాగిండు. థమ్సాప్ తాగి అటేటో దేశం పోయిండు, యూరోప్ ట్రిప్. యూరోప్ ట్రిప్ పోయి సూట్ కేసు పట్టుకొని పోతాడే. సూట్ కేసు పట్టుకొని పోయి యూరోప్ ట్రిప్పులు అన్ని దొంగతనం చేసుకొని వచ్చి ఆ సందులో పెట్టుకొని వస్తాడు. అక్కడ వెంకటేష్ అనే వెంకటేష్ గారు ఏం చేస్తాడు, ఈ సామాన్లు అన్నిటికీ పైసలు కట్టుకుంటూ వస్తాడు. పాపం మా మదన్నకు తెలియదా, ఈయన ఒకరో ఒకనొక టైంలో ఏం చేసిండంటే, నేను తెల్లారంగానే ఆరు గంటలకు ఒక ఫోన్ చేయించుకుందామని మదన్న దగ్గరికి పోయినా. పోతే ఏమైంది, నేను మదన్న అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిండు, మదన్న నేను ఇద్దరమే ఉన్నాం. చలో కొండశంకర్ వచ్చిండే, కొండశంకర్ సన్యాసి గాడు వచ్చిండు. వచ్చి అన్న నీతో ఒక పర్సనల్ ముచ్చట మాట్లాడాలి అన్నాడు. ఏంటిది కొండ చెప్పన్నాడు. ఆ సురేష్ను బయటికి పంపి అన్నాడు. సురేష్ మన కార్యకర్తే కదా, మన మన కుటుంబ సభ్యుడే కదా, నా తమ్ముడే కదా, నువ్వు చెప్పన్నాడే. చెప్పనగానే సాష్టాంగ నమస్కారం చేసిండే ఇట్లా కాళ్ళ మీద పడి. అరే ఏంది కొండ ఏమైందంటే, అన్న విలోచవరంలో నాకు గెలిచే ప్రసక్తి లేదు, కనీసం లక్కేపూర్ నుంచి అన్న నాకు ఎంపీపీ టికెట్ ఇయ్యి అన్న అని చెప్పి కాళ్ళ మీద పదిసార్లు మొక్కిండే. దానికి ఎవరెవరున్నారంటే మదన్ ఉన్నాడు, నేనున్నా, చలో కొండశంకర్ ఉన్నాడు, ఈ సన్యాసే ఉన్నాడు. ఈడు నేను అది చేసిన, నీటి సంఘాల చైర్మన్ చేసిన, అది చేసిన, తోక తొండం చేసిన అని అంటాను. నువ్వు పది పది పేర్లు చెప్పినావు, నువ్వు పది మంది పది మంది దగ్గర మోకరిల్లినావు కదా, మళ్ళా నిన్ను ఎంపీ సరే పోనీ గరీబోడు అని చెప్పి ఎంపీపీ పదవి ఇచ్చిండు. నువ్వేం చేసినావు? బ్రహ్మానందం గారు పట్టుకపోయినట్టే సూట్ కేసు పట్టుకొని ఎంపీడీ ఆఫీస్కి వచ్చిండే అన్న గమనించుర్రి. ఏం చేసిండు? అక్కడ ఉన్న రెండు ఏసీలు రెండు ఏసీలు వోల్టాస్ ఏసీలు, ఈ ఎంపీడీఓ ఆఫీసులు ఉన్నది వోల్టాస్ ఏసీనే, ఆయన ఉన్న ఆయన ఇంట్లో ఉన్నది వోల్టాస్ ఏసీనే. నిన్న ఏం చేసిండు? పేడసీని గారు మాట్లాడిండని ఒక్కటే ఎంపీ చూపించినావు. నువ్వు సత్య పూసావు, నువ్వు పత్తిత్వే కదరా సన్నాసి. ఇంకో ఇంకో ఎంపీ ఎందుకు చూపించలేదు? నువ్వు మూడు ఎంపీలల్లా నాలుగు లక్షలు నాలుగు లక్షలు నాలుగు లక్షలు పెట్టి మూడు సార్లు బిల్లు పెట్టినవరా సన్నాసి. ఇదెందుకు చెప్పలేదు? మా పేడసీని మీద పరువు నష్టం దావా వేస్తా, అది వేస్తా, ఏం తోకేస్తావా తొండం వేస్తావు నువ్వు? నీ వంద ఉన్నాయి ఇక చెప్పు తిన్నుండ్రే. ఎంపీపీ ఆఫీసులో పంచాయతీ పెట్టిండే. ఎంపీపీ ఆఫీసులో పంచాయతీ పెట్టి ఒక ఆడామ పాపం ఆమె పోయి అన్న గిరికి సంగతి దండం పెడితే చెయ్యి అంటే సరే కానీ ఒప్పందం ప్రకారం పుస్తెలతాడు ఊదబెట్టుకున్నాడే. పుస్తెలతాడు ఊదబెట్టుకొని పంచాయతీలు ఈమెకు న్యాయం చేయబోగా పుస్తెలతాడు మళ్ళీ తిరిగి ఇయ్యలేదే అన్నలు. తిరిగి ఇవ్వకుంటే ఏం చేసిండు? కథ కట్టుకొట్టే ప్రయత్నం చేస్తే ఆ మహిళ, సదరు మహిళ ఏం చేసింది? చెప్పు ఇసిరింది. అది కాదు నీకు గుర్తొస్తలే అరా సన్నాసి, ఆ పుట్టమదన్నను పట్టుకొని నువ్వు అది ఇది అని అంటాను. సరే ఇంకొకటి ఏది, మొన్నటికి మొన్న నేను మన ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వస్తే ఛాయ్ తాగుదామని పోయినా. ఆడ ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ నలుగురు వ్యక్తులను కొండశంకర్ కలిసాట. ఒక మన ఏంది సావుకు పోయిండు. సావుకు పోతున్నట పాపం వాళ్ళు ముందట నడుచు, శవం ముందట వాళ్ళు నడుస్తారు నలుగురు. మరి కొండన్న వస్తలేడు ఏందే పాపం అంటే కాళ్ళు వస్తానే కావచ్చు పాపం వెనక నడుచుకుంటూ వస్తాడని వాళ్ళు అన్నారట. వాళ్ళు అంటే పాపం పోతాడే పోతాడు అని ఇంకెంతకెంత వెనక శవాల మీద పడే పైసలు ఏరుకుంటూ వస్తాడటనే. తూ నీ బతుకు ఏడా, నీ బతుకెందుకు? నేను ఇది చేసిన, నేను అది చేసిన, తోక చేసిన, తొండ, నువ్వు ఏంటైనా కాలు మొక్కుకుంటా గీలు మొక్కు, అది కాదు రాయకేం చేసుడు. ఎందుకు నువ్వు నువ్వు కాలు మొక్కిన రోజే నువ్వు చచ్చినావు. మరి అది పోని విలోచవరంలా మేము షెడ్డీలు వేసుకోలేదు, షెడ్డీ లేకుండా మా పేడసింగ్ అన్నాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో నువ్వు షెడ్డీలు వేసుకోలేదు అన్నావు. ఆ సరే వేసుకోలేదు అనుకో, షెడ్డీలు షెడ్డీలు కూడా సరిగా వేసుకొని వాళ్ళు నేను తుక్కు తుక్కు చెట్టుకు కట్టేసి కొట్టిర్రు రైతుల చెక్కులు దొంగతనం చేస్తే. అది గమనించినావా? సరే అది పోయింది.